Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
నమస్కారం. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. రేపు మనకి మేషరాశి నుంచి బృహస్పతి అనగా గురు సంచార ఫలితాలు ద్వాదశ రాశులకి ఎలా ఉంటాయో మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే రేపు వృషభ రాశిలోకి గురు అంటే మే 1వ తేదీ 2024 శుక్రహోరలో రేపు అష్టమి అవుతుంది, బుధవారం అష్టమి. అలాగే శుక్రహోరలో గురు సంచారం వృషభ రాశిలోకి జరగబోతుంది. సో ఎలా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి మనం ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదట మేషరాశి వారికి ఎలా ఉంటుందంటే, రేపు మేషరాశి వారికి ఇప్పుడు దాకా ఈ రోజు దాకా మేషరాశి వారికి గురు రాశిలోనే ఉన్నాడు. అలాగే వారు చక్కగా అన్ని అటు సంపదలు ఏదైనా కానీ గురువు మేషరాశి వారికి భాగ్యాధిపతి అవుతాడు, అలాగే వ్యయాధిపతి అవుతాడు. కాబట్టి చక్కటి ఫలితాలు ఇన్ని రోజులు వారు అనుభవించారు. అలాగే ద్వితీయంలో ద్వితీయం అవుతుంది వృషభ రాశి, మేషరాశి వారికి ద్వితీయం అవుతుంది. కాబట్టి ద్వితీయ ఫలితాలు కూడా చాలా చక్కగా వస్తాయి వీళ్ళకి. ద్వితీయం అంటే అటు సంపద, కుటుంబ వృద్ధి, వ్యాపార వృద్ధి, వృత్తిలోను, అలాగే సంతానం కావాలనుకున్న వాళ్ళు సంతానం కోసం ప్లాన్ చేసుకోవచ్చు, లేదా మ్యారేజ్ కాలేదు ఉద్యోగం కావాలి, ఇలాంటి వారికి అందరికీ కూడా చక్కటి ఫలితాలు ఇస్తాడు మనకి గురు వృషభ రాశి సంచరించేటప్పుడు అయితే. ఎందుకంటే ఇక్కడ ద్వితీయం చెప్పుకున్నాం కదా, ద్వితీయం అటు కుటుంబ వృద్ధికి, వ్యాపార వృద్ధికి, వృత్తి. వృషభ రాశి in general comfort zone, comfort, లగ్జరీస్కి, ప్లెజర్స్కి తగ్గినట్టు రాశి కాబట్టి ఈ మేషరాశి వారికి గురు సంచారం, గురు యోగకారకుడు కాబట్టి వారికి కుటుంబంలోనే ఒక కొత్త వ్యక్తి రావటం, అంటే వివాహం జరిగిన తర్వాత ఒక భాగస్వామి కూడా కొత్త వ్యక్తి కదా తన జీవితంలోకి రావటం, అలాగే సంతానం కూడా, సంతానం నవ శిశువు ఇంట్లోకి రావటం, ఇది కూడా ఒక కొత్త మనిషిని ఆహ్వానించడమే కదా. సో అలాగా కుటుంబ వ్యాప్తి జరగడానికి మొట్టమొదట కారణం వృషభ రాశి సంచారం గురువు ఫలితాలు ఇస్తాడు. అలాగే సంపదలో కూడా, సంపద అంటే స్టాక్ ఎక్స్చేంజ్ లో కావచ్చు, లేదా ఎక్కడన్నా పెట్టుబడులు, లావాదేవీలు, లేదా వ్యాపారంలో పెట్టుబడి ఎప్పటి నుంచో ఎక్కడి నుంచో స్ట్రక్ అయిపోయిన డబ్బులు కూడా రావటం, వీళ్ళకి మనీ ఫ్లో రావటము, మనీ ఎక్కడి నుంచో ఎక్కడ అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అంటాం కదా, ఆ అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ కూడా సడన్ గా ఈ సమయంలో అంటే రేపు 2024 మే 1 నుంచి 2025 మే 18 వరకు మనకి 370 రోజు చిల్లర మనకి గురు సంచారం వృషభ రాశిలో జరుగుతుంది. కాబట్టి ఈ 370 రోజులు మనకి మేషరాశి వారికి చాలా చక్కగా ఉంటాయన్నమాట. అయితే మనకి స్థితి ఎక్కడైతే గురు స్థితి కాకుండా గురు దృష్టి కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి గురు ఏ ఏ రాశులను చూస్తున్నాడు, అది వీరికి ఏ రాశి అవుతుంది అని చూసినట్టయితే వృషభ రాశిలో ఉన్న గురువు ఇటు పంచమ, అతనికి పంచమ దృష్టి, సప్తమ దృష్టి, రెండు దృష్టిలు ఉంటాయి. ఒకటో రాశిలోనే తన ఉన్న రాశిలోనే ఉంటాడు కాబట్టి ఆ ఫలితాలు కూడా చక్కటి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి అటు వృషభ రాశి, అటు పంచమాన్ని, అక్కడి నుంచి పంచమం కన్యా రాశి అవుతుంది. అక్కడ నుంచి వృషభ రాశి నుంచి సప్తమం మనకి వృశ్చికం అవుతుంది. అలాగే నవమం మకరం అవుతుంది. కాబట్టి మూడు దృష్టిలు ఉంటాయి. కాబట్టి ఈ మూడు దృష్టిల ఫలితాలు మేష రాశి వారికి చక్కగా వస్తాయి అన్నమాట. సో కన్యా రాశి మేష రాశి వారికి ఏమవుతుందంటే షష్టం అవుతుంది. షష్టం అంటే ఏంటంటే షష్టం రుణ రోగ శత్రువులు. ఈ రుణ రోగ శత్రువులు ఎన్నో సంవత్సరాల నుంచి వీరు రుణం అంటే లోన్స్ ఏమైనా తీర్చలేకపోతున్నారు అని అంటే ఆ లోన్స్ తీర్చుకునే సమయం ఇప్పుడు ఆసన్నమవుతుంది. అలాగే ఎప్పటి నుంచో ఏతి బాధలు, వీతి బాధలు, శత్రు బాధలు అని అంటాం కదా, అది కూడా కొద్దిగా ఉపశమనం జరుగుతుంది. అలాగే వీరికి దీర్ఘకాలికమైన ఏమన్నా రోగాలు ఉంటే కూడా వాటికి కూడా ఏదన్నా మందు దొరకడమో, లేకపోతే ఇంకేదన్నా కొత్త డాక్టర్ రావటమో, లేదా ఆ సంబంధించిన వ్యాధికి సంబంధించిన మెడిసిన్ వీరికి లబ్ధి పొందడము, ఇలాంటి ఫలితాలు మనకి గురువు దృష్టి పొందుతున్నాడు కాబట్టి ఈ మేష రాశి వారికి ఆ షష్ఠ ఫలితాలు దొరుకుతాయి అన్నమాట. అలాగే సప్తమ దృష్టితో వృశ్చికాన్ని చూస్తున్నాడు కాబట్టి మేష రాశి వారికి అష్టమం అవుతుంది అనమాట. అష్టమం ఏంటంటే సడన్ గా సడన్ గెయిన్స్ అనొచ్చు, సడన్ లాసెస్ అనొచ్చు. సడన్ గా వీరికి ఏదన్నా స్టాక్ ఎక్స్చేంజ్లో అన్నా, లేకపోతే సడన్ గా మనీ రావటము, లేకపోతే సడన్ గా ఎవరన్నా చనిపోవడం, వారి పేరు మీద ఏదైనా బిల్లు రాయటము, ఆ డబ్బులైనా ఆ ఆస్తి అయినా వీరికి లభించడం, అలాంటి ఉపయోగకరమైన పనులు మనకి వృషభ రాశి సంచారం గురు సప్తమ దృష్టి చూడడం వల్ల మేష రాశి వారికి కలుగుతుంది. అలాగే ఒక్కొక్కసారి సడన్ గా లాసెస్ కూడా ఉంటాయన్నమాట. సో దీనికి తగ్గట్టు మన పరిహారాలు చేసుకున్నట్టయితే ఆ నెగిటివ్ ఫలితాలు అనేవి క్రమంగా తగ్గిపోతాయి అన్నమాట మనం పరిహారాలు చేసుకున్నట్టయితే. అలాగే నెక్స్ట్ వచ్చి మకరాన్ని కూడా చూస్తాడు కాబట్టి మకరం మేషరాశి వారికి దశమం అవుతుంది. దశమం ఏంటి? వృత్తి, వ్యాపారం, మనం నిత్య నైమిత్య కర్మ అంటాం కదా, అది మనకి మకరం అవుతుంది. సో వీరు ఏదన్నా జాబ్ ఉద్యోగం ప్రయత్నాలు ఎప్పటి నుంచో చేస్తున్న ప్రయత్నాలు నెరవేరట్లేదు అని అంటే మేషరాశి వారికి ఈ సమయంలో మంచి జాబ్, వీరు ఎప్పటి నుంచో ఏదో చిన్న జాబ్ చిన్న ఉద్యోగం కోసమనే వీరు పాటు పాడుతున్నట్టయినా కానీ వీరికి మంచి ఉద్యోగం లభించే అవకాశాలు, లేదా విదేశీ యానంలో అక్కడ ఏదన్నా చూసుకుందాము జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టయితే వారికి కూడా మంచి ఉద్యోగ ప్రాప్తి చెందడం, లేదా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు, వారికి సంవత్సరాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి ప్రమోషన్ రావట్లేదు అనుకున్న వారికి ప్రమోషన్ రావటము, అలాగే హైక్ అంటాం కదా మనం, శాలరీ హైక్ ప్యాకేజ్ అంటాం కదా, అలా హైక్ రావటానికి కూడా ఈ వృషభ రాశిలో గురు సంచార ఫలితాలు మనకి ఇస్తారనమాట. సో మనం షష్టం అష్టమం కొద్దిగా అన్నాం కదా, ఏదైనా లాసెస్ అన్నా శత్రు బాధ ఏతి బాధ అని అంటాం కదా, అది మనం తక్కువ చేయటానికి మనం పరిహారం ఏం చేసుకుంటామంటే ఏదైనా పసుపు కలర్ అంటే ఎల్లో కలర్ వస్తువులు దానం చేయటం. అంటే ఈ ఇయర్ మొత్తం దానం కాదు, ఒక 2-3 నెలలు అంటే మే నుంచి జూన్ జూలై దాకా కొద్దిగా చేసుకుంటూ వెళ్తే బాగుంటది. అది కూడా ధర్మక్షేత్రాల్లో చేసుకుంటే, అంటే గుళ్ళల్లో అన్నా చర్చ్లో అన్నా మస్జిద్లో ఎక్కడన్నా చేసుకోవచ్చు. ఆ ధార్మికంగా మనం వెళ్ళిపోతే ఆ పసుపు కలర్ పూలు అయితే పూలు, వస్త్రాలు ఇచ్చే స్తోమత మాకు ఉంది అని అంటే వస్త్రాలు కూడా ఇవ్వచ్చు, లేదా పళ్ళు, అరటి పళ్ళు. ఇప్పుడు మనకి మ్యాంగో సీజన్ కాబట్టి మామిడి పళ్ళు దొరుకుతున్నాయి కాబట్టి మామిడి పళ్ళు, ఇవన్నీ మనం గురువారం చేసుకుంటే చాలా మంచిది. అలాగే దత్త పారాయణం, దత్త క్షేత్రాలు మనం విజిట్ చేస్తే కూడా చాలా బాగుంటుంది మేషరాశి వారికి.